స్కీమ్ పెట్టిన తర్వాత చేయాలి కదా. మళ్ళీ అంత మందిలు వస్తున్నారు, చిన్న చిన్న పిల్లలకి వదిలేసి కిరాయా పెట్టి
ఎట్లా అమ్మా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అలాట్మెంట్ చేసిర్రు, మీకు ఇయ్యలేదు, ఏ విధంగా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి మీకు?
కిరాయా కట్టుకుంటలేరు. మేము తినాలేము, బతకలేము, కిరాయా కట్టుకోలేదు ఏం మేము పిల్లలకి తీసుకొని
అరే నువ్వు నువ్వు కిరాయి కట్టుకోవాలంటే బ ఫ్రీ బస్సు వల్ల ఆరు వేలు మిగులుతానేట, కట్టుకోపోయిల్లు.
ఫ్రీగా అయితే డైలీ డైలీ బస్సులోనే ఉండాలా? మా ఇంట్లోది ఎంత ఉంటుంది జీతం మా ఆయనది? చెప్పు, మీరే చెప్పు, న్యాయం చేయాలి.
మీకు ఫ్రీ బస్ ఉంది అమ్మా, ఫ్రీ బస్సు ఫ్రీ కరెంటు.
మేము అన్నలే కదా మాకు ఫ్రీ బస్ కావాలి అయితే మేము అన్నలే కదా, కావాలని ఓటు వేయాలని రేవంత్ అన్న పెట్టుకున్నాడు అది స్కీము. మేమైతే పెట్టు బస్ అని చెప్పలే కదా.
మీకు ఫ్రీ బస్సు వస్తుంది, కరెంట్ వస్తుంది, గ్యాస్ ఐదు వందలకు వస్తుంది.
కరెంట్ ఏడ వచ్చింది? కరెంట్ కరెంట్ ఏడ వచ్చింది? గ్యాస్ పైసలు ఏడ వచ్చింది? గ్యాస్ పైసలు రాలే, కరెంట్ బిల్ది రాలేదు, ఏం లేదు. ఊకే మనుషులకి ఇట్లా తిరిపించేది తప్పు కదా ఇది రేవంత్ అన్నది.
ఎన్నిసార్లు తిరిగి తిరిగి ఇక్కడికి?
ఇప్పటికి నాలుగు సార్లు అయిపోయింది మాకి.
మరి రేవంత్ అన్న ఏం చెప్తావు రేవంత్ అన్నకు?
రేవంత్ అన్న ముంగటనే వస్తలేడు, వేరే వాళ్ళు దొరుకుతున్నారు, వేరే వాళ్ళు మాట్లాడుతున్నారు అక్కడ. మళ్ళీ ఏం
మరి ఢిల్లీ ఢిల్లీకి పోతున్నాడు, అమెరికా అంటున్నాడు, మరి
ఏమో ఆయనకే తెలుసు అది.
అంతేనా? ఎట్లున్నది ప్రజాపాలన?
మళ్ళీ కేసీఆర్ అన్న చెప్పిన పని అంతా చేసినాడు. అంబులెన్స్ పెట్టినారు, డెలివరీ అంటే ఇంటికాడ తీసుకు తీసుకొచ్చి బండి పెట్టినాడు, కేసీఆర్ కిట్ ఇచ్చినాడు, అంతా అంతా ఇచ్చినాడు. మళ్ళీ ఈ రేవంత్ అన్న ఏమిస్తున్నాడు?
అన్ని
మళ్ళీ మాకే అయితే కేసీఆరే రావాలని ఉన్నది ఇప్పుడు, అంతే.
ఓకే. మీ మీరు ఎక్కడి నుంచి అమ్మా?
మాకు మేము ఎల్బీ నగర్ నుంచి అండి. ఎల్బీ నగర్ మాది కూడా డబుల్ బెడ్రూమ్ గురించి పట్టాలు ఇచ్చి ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది సార్.
మీరు కూడా ఎల్బీ నగర్ నుంచి.
ఇక వన్ ఇయర్ అవుతుంది. వాళ్ళు దానికోసం తిరిగి తిరిగి ఇసుకొస్తుంది. అసలు వచ్చి ఏం కలిసినా వాళ్ళు ఏం మాట్లాడట్లేదు, ఏం లేదు.
కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అమ్మా ఇల్లు లేకపోయే వారికి.
చాలా ఇబ్బందులతో ఇప్పుడు నేను కిరాయిలు కట్టలేక, ఆ ఇళ్ళలో ఇంట్లో ఉండలేక వాళ్ళు మాటి మాటి సంవత్సరం కాగానే రెంట్ పెంచటం, మరి ఇయ్యలేకపోతే మీరు ఖాళీ చేయండి అంటాం. ఎట్లా ఎట్లా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం సార్. కనీసం ఎవరు వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు, చేయట్లేదు, స్పందించట్లేదు. వాళ్ళ దగ్గర పోతే
అన్నీ అన్ని అన్ని ఫ్రీగా ఇస్తుర్రు కదా మరి, కరెంటు, గ్యాసు ఇవన్నీ.
చెప్పడం వరకేనండి, ఒక్కటి లేదు, ఒక్కటి లేదు. ఆ ఫ్రీ బస్సులు ఎందుకండి? ఫ్రీ బస్సులు ఎందుకు? ఈ ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు ఇవ్వటం, పేదలకు ఏమైనా సహాయం చేయటం, ఇవి చేయొచ్చు కదా. ఇవి ఎందుకు ఈ ఫ్రీ బస్సులు ఎందుకు మాకు అవసరమా? ఇప్పుడు ఫ్రీ బస్సు ఇచ్చిన తర్వాత రోజు తిరగలేం కదా, అవసరం ఉంటేనే పోతాం ఎవరు కానీ.
తలసరి ఆదాయం ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతానేట మహిళకి.
ఎందుకంటే ఆరు వేలు ఇప్పుడు ఎవరికి వస్తాం వస్తాను. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఫీజులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు పేదలు. మరి వాళ్ళకి ఇవ్వచ్చు కదా, వాళ్ళకి సగం ఫీజు తగ్గి ఇవ్వచ్చు కదా.
ఓకే.
పిల్లలు ఫీజులు కట్టుకోలేక ఒక్కొక్క ముసలి వాళ్ళకు ఉన్నారు, వాళ్ళు చేయొచ్చు కదా.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి? ఎన్నిసార్లు వచ్చారు?
నాలుగు నాలుగు సార్లు వచ్చినాం ఇక్కడికి.
నాలుగు సార్లు వచ్చిర్రా?
నాలుగు సార్లు వచ్చినాం.
మరి ఇప్పుడు నాలుగు సార్లు
ఏ ఆగండి, నాలుగు సార్లు వచ్చినాం ఇప్పటికండి.
నాలుగు సార్లు వచ్చిర్రా? మరి నాలుగు సార్లు ఎన్నిసార్లు కలిసి సీఎంని?
ఎవరు మాకు ఎప్పుడు దొరక కలవాలి, వస్తాను వస్తా, ఎవ్వరు కలవాలి, ఎవరు కలవాలి.
కనీసం ఎమ్మెల్యేనా కలిసిందా? ఎందుకు వెళ్తున్నారంట
లోపలికి రాని లేకపోతే ఆగండి అమ్మ వస్తాను సార్ వస్తారు, మీరు తర్వాత మాట్లాడతారు. లేకపోతే ఆయన లేడు, ఆయన లేడు, మీరు తర్వాత రండి.
లోపల?